శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీనాకృతే కమఠకోల నృసింహ వర్ణిన్ స్వామిన్ పరశ్వధ తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కి రూప శ్రీ వేంకటాచలపతే తవ సుప్రభాతం. స్వామి యొక్క దశావతారములు ఇందులో పేర్కొనబడినవి. మీనాకృతే మత్స్యావతారం, కమఠ కూర్మావతారం, కోల వరాహ అవతారం, నృసింహ నరసింహావతారం, వర్ణిన్ అంటే బ్రహ్మచారిగా వచ్చినటువంటి త్రివిక్రమావతారం. స్వామిన్ ఓ స్వామి వెంకటేశ్వర స్వామి, మీనాకృతే కమటకోల నృసింహవర్ణిన్ స్వామిన్ పరశ్వద తపోధన రామచంద్ర, పరశువును అంటే గొడ్డలిని ఆయుధముగా ధరించినటువంటి ఓ పరశురామావతారాన్ని ధరించినటువంటి స్వామి తపోధనుడా, పరశ్వద తపోధన రామచంద్ర రామావతారంలో వచ్చినవాడ రామచంద్ర, శేషాంశరామ యదునందన కల్కిరూప, ఆదిశేషుడి అంశతో వచ్చినటువంటి బలరాముడుగా వచ్చినటువంటి స్వామి, యదునందన కృష్ణావతారము శ్రీకృష్ణుడిగా అవతరించిన మహానుభావ. కల్కి కల్కము అంటే తెల్లని గుర్రం, ఆ దాని మీద వస్తాడట స్వామి. కలికి అవతారముగా రాబోతున్న స్వామి కలియుగాంతంలో స్వామి వెంకటేశ్వర స్వామి నీకు సుప్రభాతం. ఇది ప్రతి ఒక్క పురాణంలో ఒక ముఖ్యమైన లక్షణం ఏముంటుందంటే దశావతార వర్ణన జరగాలి. అలాగే భగవద్గీతలో మనకు కృష్ణ పరమాత్మ చెప్పాడు, నా యొక్క అవతారాల గురించి మీరు పూర్తిగా తెలుసుకుంటే మీకు ఇంకా మళ్ళీ పునర్జన్మ లేదు. అటువంటి అత్యద్భుతమైనటువంటి ఆ దశావతారాల పేర్లను ఇక్కడ పేర్కొని ఒక చిన్న శ్లోకంలో ఇచ్చి మన చేత ప్రతిరోజు సుప్రభాతంలో చదివించి మనకు ఆ యొక్క పుణ్యాన్ని ఇస్తున్నారు అన్నన్ స్వామి వారు. స్వస్తి.